ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆగస్టు 23 నుంచి 29వ తేదీ వరకు ఉండే రాశి ఫలితాలు మరి ఈ వారం ఎలా చెప్తుందో చూద్దాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ వారం ద్వాదశ రాశులకి కొన్ని రాశుల వారికి చాలా గొప్పగా ఉండబోతుంది. ఉద్యోగులకు ఈ వారం ప్రతికూలమైన పరిస్థితి ఉంది. దీనివల్ల మీపై కొంత ఒత్తిడి పెరుగుతుంది. మరోవైపు వ్యాపారాల్లో కొన్ని రాశుల వారికి ఈ వారం అద్భుతమైన ప్రయోజనాలు కలిసి వస్తాయి. అయితే మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ఇలాంటి సమయంలో మీరు చాలా తెలివిగా, ఆలోచనాత్మకంగా అడుగులు వేయాలి. మరికొన్ని రాశుల వారికి ఈ వారం ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇలాంటి మరిన్ని విషయాలతో పాటు 12 రాశుల వారి జీవితంలో ఈ వారం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారు ఈ వారం ఆశించిన విధంగా ఫలితాలను పొందలేరు. అటువంటి పరిస్థితుల్లో మీరు ఓపిక అనేది ఉండాలి. అలాగే తొందరపాటులో ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. మరోవైపు ఈ వారం శ్రామిక ప్రజలు ఎవరైతే కష్టపడుతూ ఉంటారో వారికి చాలా ముఖ్యమైనదిగా ఉంది. ఈ సమయంలో మీపై పని భారం పెరుగుతుంది. మీరు మీ యజమాని సలహా ప్రకారం పనిచేయాలి. మీరు అంకిత భావంతో కష్టపడి పనిచేస్తే మీరు పురోగతి సాధించవచ్చు. ఈ సమయంలో మీరు కుటుంబంతో ఎక్కువ సమయం అయితే గడపలేరు. అయితే ఇంటి సభ్యులతో మీ సంబంధం స్నేహపూర్వకంగా ఉండబోతుంది. ఇక వివాహమైన వారికి ఈ వారం కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఆర్థిక పరంగా ఈ వారం మిశ్రమంగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా ఈ వారం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి వారికి ఉపాధి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ వారం మిశ్రమ ఫలితం ఉండబోతుంది. వార ప్రారంభ రోజుల్లో అధిక పనిభారం ఉండబోతుంది. మీరు చాలా ఒత్తిడికి లోనవుతారు. ఇక ఉద్యోగస్తులు ఈ వారం సహోద్యోగులతో పోటీ కూడా పెరగబోతుంది. ఇలాంటి సమయంలో మీరు ఎక్కువ పని ఒత్తిడిని తీసుకోవడం మంచిది. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం మంచిది. లేకపోతే విషయాలు కూడా అధ్వానంగా ఉండబోతున్నాయి. మీరు హోటల్, రెస్టారెంట్ సంబంధించిన పని చేస్తూ ఉంటే ఈ వారం మీరు మంచి ప్రయోజనాలను పొందవచ్చు. అయితే మీరు పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఆర్థిక పరంగా ఈ వారం సహాయం దొరకబోతుంది. మీ కుటుంబ జీవితంలో శాంతి ఉండబోతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుంటుంది. ఇక mithuna rasi. mithuna rasi వారికి ఈ వారం పని ఒత్తిడి ఎక్కువగా ఉండబోతుంది. ఈ కారణంగా మీరు మీ కుటుంబంపై సరిగా దృష్టి అయితే పెట్టలేరు. ఈ వారం మీ ప్రియమైన వారితో తగినంత సమయం గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. ముఖ్యంగా మీ తల్లిదండ్రులు మీతో చాలా సంతోషంగా ఉంటారు. మీరు వివాహం చేసుకుని ఉంటే ఇంటి బాధ్యతలు నెరవేర్చడంలో మీ జీవిత భాగస్వామికి పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ కాలంలో మీరు మీ పిల్లల విద్యకు సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయం కూడా తీసుకోవచ్చు. ఇక ఉద్యోగస్తులు తమ పనులను పూర్తి విశ్వాసంతో చేయడానికి ప్రయత్నించాలి. ఈ సమయంలో మీరు మంచి విజయాన్ని కూడా పొందుతారు. ఈ కాలంలో వ్యాపారం చేసేవారు కొంత ఉపశమనం పొందుతారు. ముఖ్యంగా మీరు చిన్న వ్యాపారం చేస్తే ఆర్థిక లాభం పొందవచ్చు. ఆరోగ్యపరంగా ఈ సమయం మీకు బాగా ఉండబోతుంది. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారి ఈ వారం అకస్మాత్తుగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. అంతేకాదు మీరు ఆర్థిక నష్టాన్ని కూడా భరించాల్సి ఉంటుంది. మీరు ఏ పని చేసినా చట్టం పరిధిలో చేయడం ఉండడం మంచిది. గొప్ప ప్రయోజనం కోసం తప్పుడు మార్గాన్ని తీసుకోకండి. మరోవైపు నిరుద్యోగులు అనవసరమైన విషయాల్లో తమ సమయాన్ని వృధా చేయకుండా వారి ముఖ్యమైన పనులపై దృష్టి పెట్టాలి. మరోవైపు ఈ వారం వివాహమైన వారికి కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. అలాంటి సందర్భాల్లో మీరు ఉత్సాహంతో కాకుండా స్పృహతో పని చేయాలి. ఈ కాలంలో మీరు మీ ఆరోగ్యం గురించి చాలా ఆందోళన చెందుతారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి. ఈ రాశి వారికి ఈ వారం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీ పని పూర్తి కాకపోయినా దాని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. త్వరలో మీ సమస్య పరిష్కరించబడుతుంది. మీరు ఒక ముఖ్యమైన ప్రాజెక్టులో పనిచేస్తూ ఉంటే ఈ వారం మీరు చాలా బిజీగా ఉంటారు. మీరు వారాంతాల్లో కూడా పని చేయాల్సి ఉంటుంది. ఇది కాకుండా ఈ కాలంలో మీ జీతం కూడా పెరిగే అవకాశం ఉంది. మీరు మీ తండ్రి వ్యాపారంతో సంబంధం కలిగి ఉంటే ఈ వారం మీరు విపరీతమైన ఆర్థిక ప్రయోజనాన్ని పొందుతారు. విద్యార్థులు తమ చదువుల విషయంలో మరింత గంభీరంగా ఉండాలని సూచనగా ఉంది. ఈ సమయం మీకు చాలా ముఖ్యం. మీరు నిర్లక్ష్యంగా ఉంటే మీరు తప్పు ఫలితాన్ని అనుభవించవచ్చు. ఆరోగ్యపరంగా ఈ వారం అప్రమత్తంగా ఉండాలి. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి ఈ వారం అదృష్టం పూర్తి మద్దతు లభిస్తుంది. మీ పనిలో ఏవైనా అడ్డంకులు ఉంటే ఆ సమయంలో మీ పని సులభంగా పూర్తవుతుంది. మీరు పని చేస్తే మీరు కార్యాలయంలో సీనియర్ అధికారుల పూర్తి మద్దతు లభిస్తుంది. వారు మీ పనితో చాలా సంతృప్తి చెందుతారు. ఇది కాకుండా మీరు సహోద్యోగులతో కూడా మంచి సంబంధాన్ని కలిగి ఉంటారు. మీరు వారం మధ్యలో కొన్ని మంచి వార్తలను పొందవచ్చు. మీ కెరీర్కు కొత్త దిశ వచ్చే అవకాశం ఉంది. మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే ఈ కాలంలో ప్రభుత్వ నియమాలను ఉల్లంఘించకుండా ఉండాలి. లేకపోతే మీరు ఆర్థికంగా నష్టపోతారు. మీరు ఆహారం, బట్టలు, కలప, సౌందర్యం లేదా పాదరక్షల కోసం పనిచేస్తూ ఉంటే ఈ వారం మీరు మంచి లాభాన్ని పొందవచ్చు. మీ వ్యక్తిగత జీవితంలో ఆనందం మరియు శాంతి ఉండబోతుంది. ఇక తులారాశి. తులారాశి వారు ఈ వారం చాలా సక్రమంగా ప్రవర్తించాలి. ఇతరులను ఎగతాళి చేయడం మానుకోవాలి. లేకపోతే మీరు అవమానానికి గురవుతారు. మీ అహం మరియు జ్ఞానాన్ని కూడా ప్రదర్శించవద్దు. మీరు ఈ వారం పెండింగ్లో ఉండే పనులను పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. అలాగే మీరు మీ పనిని వేగవంతం చేయాలి. వ్యాపారంలో పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి మీరు మీ నిర్ణయాలు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. మీరు ఆన్లైన్లో వ్యాపారం చేయాలనుకుంటే ఈ వారం మీ ప్రణాళిక కొంచెం ముందుకు వెళ్తుంది. మీ స్నేహితులు కొందరు మీతో చేరాలని కోరుకుంటారు. కుటుంబ జీవితంలో పరిస్థితులు సాధారణంగా ఉండబోతున్నాయి. మీరు ఇంటి పెద్దల ఆశీర్వాదం పొందుతారు. మీరు పిల్లలపై ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ఆరోగ్యపరంగా ఈ వారం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు ఈ వారం పనిపై ఎక్కువ దృష్టి పెట్టాలి. ఉద్యోగస్తులైతే కార్యాలయంలోని సహోద్యోగులతో మీ ప్రవర్తన సరిగా ఉంచుకోవాలి. ఈ వారం మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీరు మీ సొంత వ్యాపారాన్ని ప్రారంభించడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఆర్థిక పరిమితుల కారణంగా మీరు ముందుకు సాగలేకపోతే ఈ వారం మీకు ఆర్థిక సహాయం కూడా పొందవచ్చు. ఈ వారం ప్రారంభ రోజుల్లో మీ ఇంటి వాతావరణం సరిగ్గా ఉండదు. మీరు ఒక చిన్న విషయంపై మీరు మీ అన్నయ్యతో లేదా మీ కుటుంబీకులతో వాదించవచ్చు. ఈ సమయంలో మీ తండ్రి ఆరోగ్యం క్షీణిస్తుంది. మీరు వారి ఒత్తిడి నుండి దూరంగా ఉంచడం చాలా మంచిది. ఈ కాలంలో మీ జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. మీరు మీ మనసును ఒకరితో ఒకరు పంచుకుంటారు. మీ ఇద్దరి మధ్య పరస్పర అవగాహన కూడా పెరగబోతుంది. ఆరోగ్య విషయంలో ఈ వారం మీకు సాధారణంగా ఉండబోతుంది. ఇక ధనుసు రాశి వారికి ఈ వారం బాగా ఉండబోతుంది. ఈ సమయంలో మీ ఒత్తిడి తగ్గుతుంది. మీరు మానసికంగా మీరు చాలా అనుభూతిని చెందుతారు. స్నేహితులతో సరదాగా గడిపే అవకాశం కూడా మీకు దొరుకుతుంది. రాబోయే సమయంలో ఆర్థిక సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టవచ్చు. పని గురించి మాట్లాడుతూ ఉంటే నిరుద్యోగులైతే ఈ సమయంలో కొంచెం అజాగ్రత్తగా పని చేయకుండా ఉండాలి. పని భారం ఎక్కువగా ఉంటే మీరు మీ పనిని నెమ్మదిగా పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. మీరు తప్పులు చేయకుండా చూసుకోవాలి. మీరు స్టేషనరీ వస్తువులు, బొమ్మలు లేదా కలప వ్యాపారం చేస్తూ ఉంటే మీరు ఈ వారం లాభం పొందవచ్చు. ఆరోగ్యపరంగా ఈ వారం చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇక మకర రాశి వారికి ఈ వారం సమయం బాగుంటుంది. ఉద్యోగస్తులైతే ఈ సమయంలో మీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. మరోవైపు మీరు కొత్త ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే ఈ వారం మీకు ఒక పెద్ద కంపెనీలో ఇంటర్వ్యూ కోసం వెళ్ళవచ్చు. వ్యాపారులు కూడా ఈ వారం పెద్ద ప్రయోజనం పొందవచ్చు. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచిస్తుంటే మీరు ఈ కాలంలో విజయాన్ని పొందవచ్చు. మీ పని రవాణాకు సంబంధించినదైతే మీరు మంచి ఫలితాలను పొందవచ్చు. ఆర్థిక పరంగా ఈ వారం సురక్షితంగా ఉంటారు. వారం చివరిలో మీరు మీ ఇంటి శాంతి కోసం పూజ చేయడం ఎంతైనా మంచిది. ఇక కుంభరాశి వారి ఈ వారం వారి సామర్థ్య ప్రకారం సహాయం చేయాలి. బహుశా మీ సహాయంతో ఒకరి పెద్ద సమస్య తొలగిపోతుంది. ఈ కాలంలో మీరు సామాజికంగా చాలా చురుకుగా ఉంటారు. ఇది మీ గౌరవాన్ని కూడా పెంచుతుంది. వ్యాపారం చేసేవారు ఈ వారం ప్రత్యర్థులతో జాగ్రత్తగా ఉండాలి. వారు మీ బలహీనతను తప్పగా ఉపయోగించుకోవడం ప్రయత్నిస్తారు. ఈ వారం ఉపాధి ప్రజలకు సాధారణంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు మీ పనిని వేగంగా పూర్తి చేయగలుగుతారు. మీ కుటుంబంతో తగినంత సమయం గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి ఈ వారం సంతృప్తికరంగా ఉండబోతుంది. మీరు పెద్దగా ఖర్చు చేయాలనే మానసిక స్థితిలో ఉంటే దాన్ని నివారించమని మీకు సలహా ఉంది. ఈ సమయాన్ని ఆదా చేయడంపై మీరు ఎక్కువ శ్రద్ధ పెడతారో, దృష్టి పెడతారో అది మీకు మంచిది. ఆరోగ్య విషయంలో ఈ వారం బాగానే ఉండబోతుంది. ఇక meena rasi వారికి ఈ వారం ఆరోగ్యపరంగా మంచి ఉపశమనం లభిస్తుంది. అయితే మీరు కూడా విశ్రాంతి తీసుకొని శ్రద్ధ వహించాలి. మీ మీద ఎక్కువ పని ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. మీరు ఈ వారం పనికి సంబంధించి పట్టణం నుండి బయటికి వెళ్లాల్సి ఉంటుంది. ఇది కాకుండా మీరు కొన్ని ముఖ్యమైన పనులతో కూడా చాలా బిజీగా ఉంటారు. మీరు ఈ వారం మధ్యలో ఒక ముఖ్యమైన సమావేశంలో పాల్గొనవచ్చు. అలాగే ఫార్మా అలాగే వ్యాపారం చేసేవారికి ఈ వారం చాలా ప్రయోజనకరంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు మీ తల్లితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించాలి. మీ జీవిత భాగస్వామితో మీకు సమస్యలు ఉంటే మిమ్మల్ని మీరు ప్రశాంతంగా ఉంచడానికి ప్రయత్నించాలి. ఆర్థిక పరంగా ఈ వారం బాగానే ఉండబోతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే మరి 12 రాసుల వారికి అలాగే ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ ఫలితాలు ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి చక్రం ఏదైతే ఉందో దాన్ని బట్టి మీ ఫలితాలను అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వార ఫలితాలు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.